Yes, urea damage. చూడండి, చాలామంది యూరియా తక్కువ రేటుకు దొరుకుతుందని చెప్పి విపరీతంగా యూరియా వేసేస్తూ ఉంటారు. అంతంత యూరియా మొక్కలకి ఇవ్వకూడదు. ఓకే, సో యూరియా ఎక్కువగా ఇవ్వడం వల్ల ఆకు రాలిపోతుంది, పత్రాలు పసుపు వర్ణంలోకి మారిపోతాయి, వైట్ రూట్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది, పిహెచ్ పెరుగుతుంది, హై పిహెచ్ వచ్చేస్తుంది. సో కాబట్టి ఎక్కడ యూరియా అవసరమో అక్కడే ఇవ్వాలి. సాధారణంగా చీని బత్తాయి నిమ్మ మొక్కలకు సంవత్సరానికి ఒకసారి ఎరువు పెట్టిస్తూ ఉంటారు. మొత్తము సూక్ష్మ స్థూల పోషకాలన్నీ కలిపి స్ట్రైట్ ఫర్టిలైజర్ అంటాం. అంటే urea, S S P, M O P, F seven formula, C M S అన్నీ కలిపి పెడుతుంటారు. అటువంటప్పుడు కలపండి, ఒకసారి సరిపోతుంది. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్, జాగ్రత్త గమనించండి, very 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 important. Ethrel damage. చీని బత్తాయి నిమ్మలో ఎథ్రిల్ పిచికారీ చేపించడం వల్ల పత్రాలు ఒక్కసారిగా రాలిపోతాయి. కొమ్మను విదిలిస్తే, ఈరోజు నువ్వు పిచికారీ చేపించింటావు, సాయంత్రం కొమ్మను విదిలిస్తే ఒక మూడు నాలుగు గంటల తర్వాత మొత్తం ఆకులు పలపల రాలిపోతాయి, ఓన్లీ స్కెలిటన్ మిగులుతుంది. విపరీతమైన ఓవర్ డోస్ వేసి పిచికారీ చేయవద్దు, అధిక డోసు వేసి పిచికారీ చేయవద్దు, తక్కువ డోసులో పిచికారీ చేపించాలి. చూడండి, మనకు ఎథ్రిల్ ఎథ్రిల్ అనేది ఓవర్ డోస్ వేసి పిచికారీ చేపించడం వల్ల మనకు వితర్ టిప్స్ ఒట్టిపుల్ల ఏర్పడుతుంది, గమ్మోసిస్ బంక తెగులు వస్తుంది, కెనోపీ డ్యామేజ్ మొక్క గుబురు డ్యామేజ్ అవుతుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. కాబట్టి ఎథ్రిల్ అనేది సొంత నిర్ణయంతో పిచికారీ చేపించవద్దు. ఎథ్రిల్ స్ప్రే అనేది మొక్క వయసు, మొక్క గుబురు పరిమాణము, స్థానిక వాతావరణ పరిస్థితులను బట్టి ఉంటుంది. అనగా బయోటిక్ స్ట్రెస్ ఏ బయోటిక్ స్ట్రెస్ మీద ఆధారపడి ఉంటుంది. Local climate, local field climate conditions మీద ఆధారపడి ఉంటుంది. ప్లాంట్ హెల్త్ ఆధారపడి ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next, yes, పదమూడు సున్నా నలభై ఐదు సిఎన్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కేఎంఎస్. ఎస్, ఇవి మనం ఎక్కువగా ఈ పదమూడు సున్నా నలభై ఐదు సిఎన్ కాల్షియం నైట్రేటు, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కేఎంఎస్ పొటాషియం షియనేటు, ఇవి ఎక్కువగా ఎందుకు ఇస్తామంటే ఎర్లీ ఫ్రూట్ రైపెనింగ్, కాయ తొందరగా రావడానికి ఇస్తాము. ఎర్లీ ఫ్రూట్ రైపెనింగ్, తొందరగా మాగడానికి. కాబట్టి కాయ కోతకు ఒక పది పదహైదు రోజుల ముందు మాత్రమే ఇవ్వండి. చిన్న లెమన్ సైజు లేదా జామ సైజు ఉన్నప్పుడు ఇచ్చినారంటే ఆ కాయ తొందరగా మాగిపోతుంది, కలర్ వచ్చేస్తుంది, జ్యూస్ ఫామ్ అవుతుంది. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next, yes, single crop system monoculture. చూడండి, Yes, what is monoculture? Single crop system. ఇప్పుడు మనం చేస్తున్న వ్యవసాయం అంతా మోనోకల్చరే. ఒకే రకమైన పంట వేస్తాం. అరటి వేస్తే అరటే, ఐదు ఎకరాల ఐదు ఎకరాల అరటే, పది ఎకరాల అరటే, వంద ఎకరాలు అరటే. అటువంటప్పుడు సింగిల్ క్రాప్ ఉన్నప్పుడు ఏ విధంగా పాలినేషన్ జరుగుతుంది? ఎందుకంటే తేనెటీగలు ఆకర్షించడానికి మినిమం అంటే తెల్లగా ఉండే పూలు, పచ్చగా ఉండే పూలు, కొన్ని రంగుగా ఉండే కలర్లో ఉండే పూలు కనపడాలి. అంటే అక్కడ బయోడైవర్సిటీ అనేది ఏర్పడాలి, కొన్ని రకాల జీవుల ఆశ్రయం పొందాలి. అటువంటివన్నీ ఏం లేకుండా ఓన్లీ ఒకే క్రాప్ వేయడం వల్ల మనకు పూత రాలడము, పిందె రాలడము, వివిధ రకాల వ్యాధులకు లోను కావడము జరుగుతుంది. కాబట్టి ఒక తోట అనగా ప్రధాన పంటతో పాటు వివిధ రకాల పండ్ల మొక్కలు, వివిధ రకాల పూల మొక్కలు ఖచ్చితంగా వేపించాలి. దీనివల్ల భవిష్యత్తులో మనకు ఏదైతే మనం ముందుగా చెప్తున్నట్లు న్యాచురల్ ఫార్మింగ్ కానీ, లేదంటే పూత పిందె రాలకుండా మంచి పాలినేషన్ జరగడం కానీ జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూడండి. ఎస్, ఇంకా ఈ మోనోకల్చర్లోనే ఇంకా చూడండి, మనకు సస్టైనబుల్ ఫార్మింగ్ అంటాం, అనగా సమగ్ర వ్యవసాయం. సమగ్ర వ్యవసాయం అంటే మన ప్రధాన పంటతో పాటు మనము కోళ్ళు ఉండాలి, జీవాలు ఉండాలి, పశువులు ఉండాలి, చేపలు ఉండాలి. ఇదంతా కలిస్తేనే సమగ్ర వ్యవసాయం. దానికి సంబంధించి సరైన ప్రణాళికలు లేకపోవడం వల్ల మనము సమగ్ర వ్యవసాయం చేయడం లేదు. చాలా తక్కువ మంది చేస్తున్నారు. నా ఫీల్డ్ విజిట్లో కూడా సమగ్ర వ్యవసాయం చేసే ఫీల్డ్ చాలా తక్కువ చూశాను. ఎక్కువ మోనోకల్చరే, ఒకే క్రాప్ ఉంటుంది. భవిష్యత్తులో సమగ్ర వ్యవసాయం వస్తే ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. జాగ్రత్తగా గమనించండి. Then next flower abortion చూడండి. ముందుగా చెప్పినట్లు ఎస్, పూర్ పాలినేషన్, సరిగా పాలినేషన్ కరెక్ట్ టైంలో పాలినేషన్ జరగకపోయినా, పరాగ సంపర్కం జరగకపోయినా, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ స్ట్రెస్, వాతావరణ ఒత్తిడి. మీకు ముందుగానే చెప్పాను, వాతావరణ ఒత్తిడి అనగా అధిక వేడి, అధిక చలి, అధిక గాలులు, అధిక వర్షాలు, విపరీతమైన గాలులు, వీటన్నిటి వల్ల మనకు flower abortion జరుగుతుంది, పూత పిందెలు రాలిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా monoculture విడిచిపెట్టండి, సమగ్ర వ్యవసాయం స్టార్ట్ చేయండి. ఏదో ఒక విధంగా రైతుకు ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.